హైదరాబాద్కి వచ్చి ఇట్లా తయారయ్యారా? నైటీలు వేసుకొని, షార్ట్లు వేసుకొని, ఆ? ఏంది అసలు ఈ నైటీలు ఏంది? నాలుగైదు నైటీలు ఏంది ఇంటూ? ఇది హాస్టలా లేకపోతే మీరు పెట్టిన హాస్టలా లేకపోతే? ఇప్పుడే ఇంటికి వచ్చామండి అందరం. అసలు అలిసిపోయారు ఒక్కొక్కళ్ళు. కరెంటు పోయిందనమాట. ఒక్కొక్కళ్ళు ఇట్లా బొర్లుతున్నారు కింద పడి.
ఏం చేస్తారు?
అమ్మా.
మా ఖమ్మంలో ఉంటే ఇలా ప్రాబ్లమే వచ్చేది కాదు. జనరేటర్ ఉంది మా ఖమ్మంలో.
ఇన్వర్టర్.
వర్షం పడుతుంది, కరెంటు పోయింది, నీళ్లు లేవు.
ఇంకా
ఇబ్బంది ఉందంటే అంత ఇబ్బంది ఉంది. కరెంట్ ఎప్పుడు వస్తుందో, నీళ్ళు ఎప్పుడు వేయాలో. నేనైతే స్నానం చేసా.
కవితక్క వాళ్ళు భోజనాలు పంపించింది, సాంబారు ఇంకా కొన్ని వంటకాలు పంపించింది అనమాట. సిత్తుగాడిది ఇవాళ లగ్నపత్రిక అయింది కదా. మేము ఇప్పుడే వచ్చాం శ్రీదేవి డ్రామా కంపెనీ షూటింగ్ నుంచి. లగేజ్ అంతా ఇక్కడే ఉంది చూడండి. ఇంకేమేమి పంపించారో తెలియదు, వంటకాలు అయితే పంపించింది. అలాగే నిన్న మా అత్తయ్య భాష అంతే. మా
శుక్రవారం మళ్ళీ నేను తినను.
ఇయ్యి సుంతకి ఎక్కువ ఉండాలి పుల్లగా. ఆమా కారం ఎక్కువ ఉంది, తినలేకపోయింది పాపం.
అదే.
మనసంతా రేపు తిందు, మళ్ళీ రేపు ఎల్లుండి తిందు.
అవునవును, మర్చిపోయా. రేపు తిందగా.
వెయ్యే ఇంకమా వెయ్యి.
ఇది పులుపు ఎక్కువ ఉంటదిగా.
వెయ్యి చెప్తా. ఆ కారం చావాలంటే వెయ్యి ఉండాలి. చాలా కారం ఉంది.
మరి పులుపు ఎక్కువ వద్దు.
కారం చాలా ఉంది ఆ కూర.
ఏం చేయాలి తెలుసా? అంత కారం కాదు, ఉట్టి టమాటా అన్నీ వేసి చక్కగా ఇగురులా చేస్తే సూపర్ ఉంటుంది. టమాటా కూడా వేయకుండా ఉట్టి పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసినా బాగుంటుంది.
ఇంకా
ఇగో నువ్వు కారం
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
ఈసారి సంగతి చెప్తున్నావు.
దాక్కోండి.
ఎందుకంటే నువ్వు తినవు కాబట్టి అందుకే నువ్వు మామూలుగా ఫ్రైలా చేస్తాను. సండే ఈసారి ఫ్రై చేస్తా. రేపు
పాపం తినలేదండి సరిగా నిన్న చేపలు వాళ్ళు.
శుక్రవారం తినవా? రేపు తినవా? ఏం చేపలు వంకాయనా? ఏనయ్యా? ఎండు చేపలు వంకాయ కాదు, మీ ఊర్లో ఉంటాయి, మీ ఊర్లో దొరకవా? కాదమ్మా, ఈసారి తెచ్చి పెడతా వీళ్ళకి. పాపం ఉండవుగా. అయితే ఎండు రొయ్యలు, రొయ్యలు అవి తింటావు కదా, నెత్తళ్ళు చేపలు తెలుసా? చిన్న చేపలు ఎండువి నెత్తళ్ళు రొయ్యలు అవి తెస్తా. మీ ఊర్లో ఉండమంటున్నావు కదా, అన్నయ్యకి ఇచ్చి పంపిస్తా. అప్పుడు ఈసారి వచ్చినప్పుడు ఇస్తారు. నేను ఖమ్మంలో షూటింగ్ ఉన్నప్పుడు తీసుకొస్తా, అప్పుడు అన్నయ్య వాళ్ళు ఇస్తారు.
సాయంత్రానికి ఎంత ఉంటుంది నాకు అవన్నీ ఎట్లున్నాయి తిని ఉన్నంత ఉంటే పొద్దున పాడని పాడతాయి.
ఏంటమ్మా?
ఆ కూరలు ఉన్నాయి కదా, పొద్దున కంటే ఎట్లుంటే ఏం తెలియదు. పొద్దున వండినాయి కదా, ఇప్పుడు వరకు యూజ్ అవుతాయి.
ఇప్పుడు ఇవి అయిపోవాలి, మళ్ళీ ఉండవు. రేపు పొద్దున అసలు ఇవన్నీ పాడైపోయి ఇంకా ఫ్రెష్గా మళ్ళీ రేపు మంచిగా ఉంటుంది. అయ్య బాబాయ్, ఏంటంటే ఎడు చేసేస్తాండ్రా, వీడియో తీసేస్తాండ్రా. అలా చూడమ్మా, ఇక్కడ వంకాయ కూర ఉంది, పులిహోర ఉంది.
కూరలు ఉన్నాయి, ఎన్ని
ఏడు సమోసాలు, అవి బజ్జీలే అక్కడ, బజ్జీలు బజ్జీలు ఉన్నాయి, అట్టి బజ్జీలు. ఇదే.
ఏ నువ్వు తినమాకు బజ్జీలు, గ్యాస్ ట్రబుల్ ఉన్నోళ్ళు.
స్టేజ్ మీద డ్యాన్స్ అయిపోతే యోధా వాళ్ళ అమ్మకి, యోధా వాళ్ళ అమ్మమ్మకి డ్యాన్స్ రాదు అనుకుంటున్నారు, డ్యాన్స్ నేర్చుకుంటుంది అల్లుని.
ఓ I see.
ఎవరు డాన్స్ నేర్పాలి అత్తయ్యకి?
జయలక్ష్మమ్మ.
దేవుడా, ఇంకేం నేర్పొద్దు.
కాదు, ఇందాక తినేసింది పాపం, తను అలా వేయలేకపోయింది. కానీ తినైతే కొద్దిగా కొద్దిగా గొప్ప.
దా దా దా. దీన్ని వేడి చేయకూడదు, అది కూడా చెప్తా.
కొంచెం కడగొద్దా మరి?
కడుగు.
అదే కదా, నాకు అసలే కడగాలి గిన్నెలు.
అలా అందరికి కడగాలి. ఓ ఓ ఓ ఓ. అంతే.
అడుగుతా రేపు రాగానే, ఎక్కడికి వెళ్ళాను అసలు తాళాలు వేసుకుని ఈ మధ్య నాకు చెప్పకుండా వెళ్తున్నావు ఏంటని అడుగుతాను.
పెట్టు.
ఖచ్చితంగా అడుగుతా.
సర్లే.
ముందు వెలిగించాక ఎప్పుడైనా కూడా పొయ్యి వెలిగించాక.
డ్యాన్స్ స్టేజ్ మీద వెళ్ళినావా, కాసేపు ఉన్నావా, ఒక స్టేజ్ చేసినావా, వచ్చినావా,
మేము పొయ్యి వెలిగించామండి.
సరే సరే, కానీ తొందరగా ఒక ఒకటి అల్లం వెల్లిపాయలు తీసుకురా పో.
అల్లం పేస్ట్.
ఉల్లిగడ్డ తీసుకురా. దీంట్లో కారం ఎక్కువైపోయిందండి. సో ఇప్పుడు వీళ్ళు తినాలి. మా సొంతకు బాగా ఇష్టమైన కూర, కానీ కారం ఎక్కువైంది, తినలేదు. ఇప్పుడు దీన్ని కారం తగ్గించి పెడతాను అనమాట.
ఉల్లిపాయ కొయ్యాలా? ఉల్లిపాయ కొయ్య.
కొంచెం ఆయిల్. జరుగు, నేను జరిగాను కదా. ఎంత షూటింగ్కి వెళ్ళొచ్చినా వంట పని తప్పట్లేదు.
క్రాస్ పెట్టారు.
అమ్మమ్మ తీవా.
నేర్చుకుంటుందంట, వద్దు ఇవ్వు అనను. మాకు షార్ట్ వీడియోస్ తీసినప్పుడు మళ్ళీ అలవాటు అవ్వాలి దానికి.
అంతేనా? చూడు అన్న.
నీకు తెలుస్తుంది కదా, ఫోన్లో క్రాస్ వస్తుందా మంచిగా వస్తుందా నీకే తెలియాలి.
చిన్నపాటి ఉల్లిపాయ కోస్తున్నారు మా అన్నయ్య గారు.
వాళ్ళ అమ్మ స్కూల్కి పోవద్దు అంటున్నా వాళ్ళ అమ్మ.
రేపేమో మా ఫ్రెండ్ బర్త్డే మా.
ఎల్లు ఎల్లు నాని రేపు.
డాడీ దిగిపోతాడు, వెళ్ళు డాడీ.
ఎందుకు, కారు ఉంది కదా. ఎవరు దింపుకొస్తే ఎవరు దింపు?
అనిల్ తీసుకెళ్లేదా? ఆహా, వస్తారుగా.
మీనాక్షి కూడా ఉంది.
నేనైనా వెళ్తా, పర్లేదు.
కారు వెళ్ళి రావడమే కదా.
నేను ఒక్కదాన్నే వెళ్తా కార్లో, మీరందరూ ఎందుకు?
ఎందుకు, ఏం కొనిపించుకోదేంటో.
మా కోడలు రేపు స్కూల్కి వెళ్ళొద్దని మేము అంటేనే వెళ్తానంటుందండి.
గుడ్ గర్ల్ మన పిల్లలు ఇద్దరు.
అదే. చూసారా, ఒక్కొక్కరైతే మేము వెళ్ళామని మారం చేస్తారు, కానీ మా కోడలు వెళ్తుంది.
ఛార్జింగ్ అయితే వస్తుంది అది. ఎత్తేసారా?
నేనే నేనే.
ఎత్తేసావా?
ఎత్తేలా కింద పడింది ఇది.
ఎప్పుడు?
అంటే కొంచెం చేజారి, సంచిలో పెడితే కిందకి చేజారింది, కానీ బాగానే పనిచేస్తుంది.
పని చేస్తున్నారు చూడు ఒకసారి.
పనిచేస్తుంది పనిచేస్తుంది, చూసా ఇందాక అక్కడ.
లైట్ అయినా
ఛార్జింగ్ లేదు దాంట్లో.
ఛార్జింగ్ లేదంటే.
పగిలిందా? ఎక్కడ చూస్తా నాకు. ఆహా, ఉంది అది, దాని మూత దాంట్లో పడింది, సంచిలో పడింది. వద్దు, పడింది అది ఉంది. నేను చేస్తాగా, మెకానిక్ని ఉన్నాను ఇక్కడ, పెద్ద మెకానిక్ని నేను. ఆల్రెడీ ఆ మూత దాసా, చేయి జారిపోతాయి అందులో. అన్నయ్య, ఉల్లిపాయలు వేసావు కదా?
ఏదే ఊర్లో ఉంటే ఎట్లా కనిపిస్తుంది దగ్గరికి రా.
అంటే ఆ నూనె పొయ్యి మీద ఫోన్లో పడిద్దని భయం.
అంతే మనం ఏం కాదు, భయపడితే బతకలేం, ఆడే ఉండాం.
అన్నయ్య అందులో
మా మావయ్యని చూపించండి, నెక్కర్ నారాయణని.
హాయ్ చెప్పండి.
హాయ్.
చూడండి బాబు, మా అత్తయ్య నైటీ వేసుకుంటేనే వామ్మ ఎట్టునవే అంటాడు, ఈయన మాత్రాన షార్ట్ టీ షర్ట్ వేసుకోవచ్చు, అదే రూలు.
అల్లుడు గారు. కాదు, వీళ్ళేమో ఎంగుగా కనబడాలి, మేము మాత్రం నైటీలు వేసుకో. అబ్బా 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 అబ్బా.
వామ్మో, నైటీ అమ్మ
కుక్కలు వస్తాయి.
కుక్కలు వస్తాయి.
వస్తాయి అమ్మ. ఇక అదే ఆ కలరే
అత్తయ్య చూడు అత్తయ్య, ఒకసారి తిరుగు.
ఇది గ్యారంటీ కలర్. ఈ కలర్ ఈ మనిషికి ఎర్ర వేసుకోవాలా?
ఇది చూడు, ఇది చూడు, నువ్వు కూడా నిలబడు.
ఈ కలర్,
నైట్
వీళ్ళు ఈ
ఇది చూడండి, ఇది చూడండి పోయి, ఇది చూడు, ఫోటో తీసుకుంటున్నా.
ఈ ఎట్లా పేషెంట్లు ఉన్నట్టున్నారు.
పేషెంట్ ఉన్నట్టు ఫోన్ వస్తుంది.
మా అమ్మాయి.
దాన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తా.
మా అమ్మాయి, మా అమ్మాయి, మా అమ్మాయి.
దగ్గరికి రా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
ఈ మొత్తం ముగ్గురి ఫోటోలు తీసి వాట్సాప్లో పెట్టు. మొత్తం సోషల్ మీడియా మొత్తం తిరిగి రావాలి.
సోషల్ మీడియా మొత్తం తిరిగి రావాలా? వామ్మో.
అలాగే.
మా మామయ్య అసలు ఎందుకంత భయంకరంగా పట్టుకుంటా? ఇట్లా పట్టుకో ఫోన్ని. ఎందుకంత కొంచెం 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 అని.
ఒకసారి రెండు సార్లు చెప్తే మనకి
అలవాటు.
అలవాటు అయిపోద్ది, టెన్షన్ అనేది ఉండదు.
9వ తారీఖు రా మళ్ళీ మరి.
మాలాంటి జూనియర్ వాళ్ళు, సీనియర్ వాళ్ళు పక్కన ఉంటే ధైర్యం వస్తుంది, అప్పుడు మనకు అలవాటు.
అంటే మా అమ్మకు నైటీ ఇచ్చాను.
అంటే
చింతపండు పులుసు పోసామండి, ఉల్లిపాయలు మగ్గాక.
రైస్ సరిపోదట్టుంది కదా.
అమ్మ పులిహోర రైస్.
పులిహోర చిన్నది ఇచ్చిందిగా.
అవునా అన్న? ఇంకేం లేవు అందులో?
నాకు తెలియదు.
అన్నం కొంచెం.
అయితే ఒక గ్లాస్.
అన్నం కూడా ప్యాకెట్ ఇస్తాను అని నాకు మా సొంత చల్లగా పెడుతుంది.
తెలుసు నాకు.
అసలు మీరు ఇప్పుడు చేయాల్సింది కిట్ ఏంటంటే అత్త గొడవలు చేయాలి.
కిట్టా?
అత్త గొడవలు అంటే నోట్లో గిన్నె పెట్టి కొట్టాలి.
చింతపండు పులుసు పోసామండి.
ఇదిగో మా మావయ్య స్క్రీన్ షాట్ the, మా మామయ్య నన్ను స్క్రీన్ షాట్ the చూడండి.
అత్త గొడవలు.
ఏమన్నా చెప్తున్నా అసలు ఆగట్లే. శ్రీదేవి డ్రామా కంపెనీ జరుగుతుంది షూటింగ్ లో, కింద నుంచి మైకి పట్టుకుని పైకి వెళ్ళిండు అసలు. వామ్మో గందరగోళం చేసిండు మా మామయ్య, మామూలుగా చేయలేదు
లేదా
హైలైట్. రేపు హైలైట్ శ్రీదేవి డ్రామా కంపెనీలో.
ఇతడు అని మొత్తం ఇది కట్ చేయడా?
ఏమో మనకేం తెలుసు, డైరెక్టర్ ఇష్టం.
కట్ చేస్తాడు అనుకుంటా.
ఇదేంటిది?
అదేంటన్నయ్య? అది ఉప్పు. అది ఉప్పు లేదుగా, వెయ్యొచ్చు.
ఆపు అమ్మమ్మ అనేది ఇత్తడా?
చాలదన్నయ్య, ఇంకా వెయ్యాలి నువ్వు.
వేస్తా వేస్తా.
ముక్కుకు పట్ల.
వేస్తా వేస్తా వేస్తా.
చందు, అప్పుడు డైరెక్ట్ కాదుగా, అప్పుడు అప్పుడు కొట్టి కాదు ఆయన వెళ్ళిపోయాడు.
ఎవరైనా
మన అప్పుడు వచ్చినప్పుడు ఆయన, మన అప్పుడు వచ్చిన ఆయన కాదుగా ఆయన.
ఓ అత్తయ్య వాయిస్ భలే ఉంటుంది కదా, సింగరా?
చాలు.
నైటీ లేక వయసు వచ్చింది నాకు.
ఎవరికి? మా వాళ్ళకా?
అప్పుడు ఉన్న ఆయన డైరెక్ట్
శ్రీపాద ఆయన. ఆయన వేరే, ఇప్పుడు ఆయన ఇప్పుడు వేరే షో చేస్తున్నారు ఆయన.
ఆయన
అంటే దీంట్లో లేరు, అదే లేదు, ఒక్కొక్కరు ఒక్కో దాంట్లో కదా.
అప్పుడు ఉన్నాడు కదా ఉన్నప్పుడు.
ఆపేసాను.
అయిపోయినా?
ఫ్రిడ్జ్లో ఎక్కడ పెట్టారు మీరు? డీలో పెట్టారా? మరి ఎందుకు ఇలా అయింది?
అవి కూరలు పెడితే అది అట్లనే ఉంటుంది ఫ్రిడ్జ్లో. అట్లా ఫ్రిడ్జ్ తీయాలి మనం ఇంకా కూర.
వాతావరణం చల్లగా అయిపోయింది.
వేడికి కరిగి మంచిగా వస్తుంది.
అదే వస్తుంది, అదే విడిపోతూనే ఉంటుంది.
కొత్తిమీర ఉందా?
లేదా కొత్తిమీర లేదా?
అబ్బా భలే వస్తుందిగా ముక్కలు.
వస్తే అవి కొంచెం కొద్దిగా గట్టిగా అనిపిస్తాయి కానీ వేడి దాంట్లో వేస్తే.
అయిపోయిందా?
తిన్నా నాన్న, తిన్నా నాన్న, అన్నం ఉంది, కూర ఉంది, అక్కడ అన్నీ ఉన్నాయి కదా.
అన్నం కూరలు అన్నీ ఉన్నాయి, ఆడ వస్తున్నాను.
ధనియాల పొడి వేసారా?
వేసారు, అన్నీ వేసారు. వద్దు, ఘాటు ఎక్కువైపోయింది నిన్న.
ధనియాల పొడి వేస్తే కారం ఉండదు.
నీళ్ళు పారబోయకండి అమ్మా. నీళ్ళు పారబోయకండి, పప్పు బాకీ నీళ్ళు పెట్టండి, కరెంట్ వచ్చేదాకా నీళ్ళు పక్కన తెచ్చుకోవాలి. ఖమ్మంలో
మామ హైదరాబాద్కి వచ్చిన తర్వాత అత్తలకి నైటీలు వేసి కూర్చోబెట్టినమైంది.
లేవే.
ఏం చేస్తాడు చూద్దాం ఆగు.
లేవే, లే లే.
కాళ్ళు వస్తున్నాయి అట్లా.
లే.
చెప్పు ఏంది?
లే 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 రాదు లే. లేవరా మరి అటు కొట్టుకునే.
ఎవరు?
లే లే. ఇంకా.
ఓ.
హైదరాబాద్కి వచ్చి ఇట్లా తయారయ్యారా? నైటీలు వేసుకొని, షార్ట్లు వేసుకొని, ఆ? ఏంది అసలు ఈ నైటీలు ఏంది? నాలుగైదు నైటీలు ఏంది ఇంటూ? ఇది హాస్టలా లేకపోతే మీరు పెట్టిన హాస్టలా లేకపోతే?
అక్క చెల్లె అనుబంధం. మరిది షాట్ వేసిన అని అక్క అలిగి నైట్ వేసింది చూడు, ఏ నైట్ వేసింది చూడు. ఇక చెల్లె చూడు, చెల్లె చెల్లె ఇదే, కానీ
చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు నైటీలు వేసుకొని.
సగరాలు కావాలి.
అత్త ఇదివరకు ఎప్పుడు వేసుకోలేదా? ఫస్ట్ టైమా?
కానీ మంచి సందడే.
అవును. మామయ్య మస్తు అసలు ఇల్లు మొత్తం హడావుడి చేస్తాడు.
వీళ్ళిద్దరు చేపట్టి నన్ను తాగుబోతులు చేశారు.
అబ్బా, ఏం తాగుబోతాడు? నువ్వు తాగుబోతాడువా?
వీళ్ళిద్దరు పొట్టలు తీసుకొని కొడతారు.
ఆహా.
వీళ్ళు చేపట్టే పిచ్చోని చేసిన నీ పొట్టలేదు. ఏది పొట్ట?
పొట్ట కనిపిస్తుంది.
పిల్లలు తెప్పు, పిల్లలు ఎత్తుకుంటుంది, ఎత్తుకుంటే.
దేవుడా. బేసికల్గా చేపల కూర మనము వేరే చేపలు అయితే మాత్రం ఊడిపోతాయండి, కానీ కొర్రమీను గట్టిగా ఉంటుంది అనమాట. నాటుకోడి ముక్క, నాటుకోడి లాగా అందరికి తెలిసిందే. అందుకనే దాన్ని వెయిట్ చేస్తున్నాం మేము. ఏంటి లేదు?
వెళ్ళరా మరి?
ఏంటి మూత?
దీనికి ఫ్యాన్ మూత. కాదు.
ఏంటి?
అది పొద్దున దీనికి పెట్టా అటాచ్ చేసి మూత ఉంటుంది.
ఏ మూత? ఓ, ఇది ఎంత అయింది సునీత ఫ్యాను?
ఇదా?
1000 అయింది మొన్న.
ఓ, ఇప్పుడు పెడితే వస్తుందా?
ఆహా, దీని ఉంది మూత. నేను పొద్దున ఉండు చూస్తాను. ఏమైంది?
కాదు, దీన్ని పాత ఫోన్, పాత ఇలాంటిది ఉండాలిగా, దాని మూత తీసి సెట్ చేయటం.
మూత నేను పొద్దున పెట్టా, బ్యాగ్లో పెట్టినప్పటికి మళ్ళీ ఊడిపోయి ఉంటుంది కదా.
బ్యాగ్లోనే ఉంటుంది. ఇంకెవరు తీసేస్తారు?
పొద్దున పెట్టా,
ఎవరు తీయలే, ఎవరు బ్యాగ్ నుంచి తీయలే.
బయటికి తీసారు పొద్దున్న, టేబుల్ మీద పెట్టారు బయటికి తీసి.
లేవు, ఏం లేవు కదా.
అక్కడ చూసా బ్యాగ్ మీద ఏమి అయితే బట్టల్లో చూద్దాం.
ఏం లేవు అసలు. ఇందాక లాస్ట్ మీటింగ్ వచ్చినప్పుడు అదే చూసా.
పని చేస్తూనే ఉంది.
పని చేసింది కానీ ఇంకో పాతది మూత పాతది ఇంకో ఫ్యాన్ ఉంది, అలాంటిది వాడేది దాంట్లో
పని చేస్తుంది, మూత ఒకటే పోయిందని ఆ ఫ్యాన్ పని చేస్తుంది. దాని మూత దీనికి పెట్టాలి. నేను పొద్దున్న పెట్టాను, అయితే ఎక్కడ మళ్ళీ జారిపోయిందేమో చూస్తా. సంచిలో పట్టుకోండి ఒకసారి, సంచుల్లో బట్టల్లోనే ఉండాలి అది.
రూమ్ అయితే నేను ఇందాక వచ్చినప్పుడు ఏం లేదు. మీ వివో ఫోన్ ఏది?
ఛార్జింగ్ పెట్టిగో.
ఫ్యాన్ పని చేస్తుంది కానీ మూత పోయింది అంతే తేడా.
ఏ మాయా, నీతో ఆగో షార్ట్ వీడియో చేపిస్తా నీతో, ఇద్దరు అత్తయ్యలతో.
ఫ్యాన్ ఐలో పెట్టానమ్మా.
చేస్తావా? యాక్టింగ్ చేస్తావుగా? అత్తయ్య చేస్తారుగా, అత్తయ్య చేస్తావుగా? నేను చెప్పినట్టు యాక్టింగ్ చేయి, మంచి వీడియో చూపిస్తా మీతో, ఓకేనా?
ఎక్కడ?
మన ఇంట్లోనే ఒక వీడియో తీస్తా మంచిగా.
ఏనా?
ఇప్పుడు కాదులే, ఇప్పుడు అలసిపోయినావు, రేపు మంచి రెడీ అయ్యాక.
తీసారా? బట్టలు అవి పెట్టా కదా.
మా అత్తయ్యకి, ఆ అత్తయ్యకి డ్రెస్ వేసుకోవాలని ఉందంట. మా సొంత డ్రెస్ రేపు వేసి ఇద్దరికి, ఈయనకేమో జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసి ఒక వీడియో తీస్తాం.
ఏం నాన్న తీనా? ఇప్పుడే కరెంట్ వచ్చిందండి, ఛార్జింగ్ పెట్టుకోవాలి ఇక ఫోన్లకి. కాదు, ముందు స్టూడెంట్స్ని కూర్చోబెట్టి ట్యూషన్ చెప్పే సార్లా కూర్చున్నవేంది? తిన్నాక చెప్తావా? ఏంటి సంత?
గిన్నెలు మన టబ్బులు వేసుకోవచ్చు, ఈజీగా చూసుకోలేకుండా కడుక్కోవచ్చు.
అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చిక్కగా అయిపోయింది, చిక్కగా బంద్ చేసుకుంటే ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంత అయిపోయింది కూర. రైస్ చూసుకోండి.